నేను ఎక్కడో అమలాపురంలో ఉన్నా, రాత్రి 11:30కి కాల్, సురేష్ బాబు గారు అని వస్తుంది. షివరయ్యా, నాకు అసలు అర్థం కావట్లేదు సార్ అంటే, వేర్ are you మా అన్నారు. సార్ నేను అబద్ధం చెప్పా, హైదరాబాద్లోనే ఉన్నాను అని చెప్పి. Meet me at 10 in the morning మా రామానాయుడు అన్నారు. I was like oh my god, రేపు పొద్దున్న ఫ్లైట్లు ఉన్నాయా లేదా? అటు నుంచి పరిగెత్తుకుంటూ విశాఖపట్నంకి వెళ్ళి ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ తీసుకొచ్చా. నో డిస్కషన్, ఎంత ఖర్చు పెట్టావమ్మా సినిమాకి అన్నారు. నేను ఆనెస్ట్గా సురేష్ సార్ కళ్ళలో చూసి అబద్ధం చెప్పలేకపోయాను. ఎక్కువ రేట్ అడగచ్చు కదా అనుకున్నా, నా వల్ల కాలేదు, ఉన్నది ఉన్నట్టు చెప్పేసా. చెప్పి సార్ కొంచెం దానికి వడ్డీలు అయ్యాయంటే, ఓకే మా this is the amount we're doing it, signing it అంటే, నేను సార్ అంటే అయిపోయిందమ్మా, we've signed you, it's over, cheque కాదు సార్ అంటే నిజంగానే అంటే ఇప్పుడు ఎస్పీ బ్యానర్ ఉంటుందా సార్ నా బ్యానర్ పక్కన అని అడిగా. ఏంటమ్మా అలా అడుగుతావు, సురేష్ బాబు కొనేసాడు సినిమా, నువ్వు చెప్పుకో బయటికి వెళ్ళి అన్నారు. ఇంకా that day అసలు ఆ రోజంతా కూడా మా వల్ల కాలేదు. నేను అసలు ఇంటికెళ్ళి ఆనందం పంచుకోవడానికి మాటలు రావట్లేదు, తడబాటు ఉంటూ ఉండింది. నా లైఫ్లో అంత జాయ్ని నింపారు సురేష్ సార్. ఈ సురేష్ ప్రొడక్షన్స్ కాంపౌండ్కి వచ్చిన రోజు నుంచి ఆ జాయ్లో బ్రతుకుతున్నాం, అదే జాయ్లో ప్రయాణం చేస్తున్నాం.